సంక్రాంతికైనా పెళ్లిళ్ళ సీజన్కైనా ఇలాంటి ఒక స్టోర్ మన రాజమండ్రిలో ఓపెన్ అయిందని చెప్పడానికి చాలా హ్యాపీగా ఉందండి. 10 మందిలో స్పెషల్ గా యూనిక్ గా కనిపించాలంటే ఇలాంటి హ్యాండ్ పిక్డ్ శారీస్ ఖచ్చితంగా వేర్ చేయవలసిందే.
హాయ్ రాజమండ్రి, శారీ లవర్స్ కు మంచి ఆఫర్ అప్డేట్ తో పాటు కలెక్షన్ చూపించడానికి శ్రీ తారా డిజైన్స్ కు వచ్చేసా. వావ్, ఇలాంటి ప్రీమియం కలెక్షన్ నేను ఎక్కడా చూడలేదండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్కడైనా దొరకొచ్చేమో, కానీ ఇలాంటి డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే ఇక్కడ తప్ప ఎక్కడా దొరకవు అండి. వీళ్ళు నేరుగా వీవర్స్ దగ్గర నుంచి unique and rare collection import చేసుకుంటున్నారు. ఆర్గంజా, కోటా, టస్సర్ కోటా, ముంగాలో అద్దరిపోయే డిజైనర్ వేర్ శారీస్ ఉన్నాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1350 నుంచి స్టార్ట్ అవుతుందండి. పెట్టుబడుల కోసం ప్రత్యేకంగా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది అండి. అంతేకాదండి, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. మార్కెట్ లో దొరికే రెగ్యులర్ కలెక్షన్ తో సాటిస్ఫై అవ్వని వాళ్ళైతే లేట్ చేయకుండా ఇక్కడకు వచ్చేయండి. అమేజింగ్ మెటీరియల్స్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి. ఏంటి ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, చెప్పేస్తున్నా. ఈ స్టోర్ లో ఏది కొన్నా కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎంతైనా ఓపెనింగ్స్, ఫెస్టివల్స్ ఉంటే ఆ మాత్రం క్రేజీ ఆఫర్స్ ఉండాలిగా. అడ్రస్ వచ్చేసి రాజమండ్రి ఏవిఆర్ రోడ్ లో సెంట్రల్ ఫార్మసీ పక్క స్ట్రీట్ లో ఉంటుంది.